ఏంటి పొద్దు పొద్దున్న ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఈ ట్రిప్ నేను ఢిల్లీ వచ్చిన దగ్గర నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత సెట్ అయిందనమాట. దేనికైనా టైం రావాలంటారు కదా. మరి ఏంటంటే ప్రజెంట్ హరిద్వార్ వెళ్దాం అనుకుంటున్నాం. హరిద్వార్ నుంచి అక్కడి నుంచి టైం కుదిరితే రిషికేష్, ముసోరీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో అలా వెళ్ళాలంటే ఫస్ట్ పెట్రోల్ కావాలి కదా. సో ఫస్ట్ పెట్రోల్ ఫిల్ చేసి let's start our ride. Start చేసావా? ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి. ఈ ఢిల్లీ ట్రాఫిక్ పద్మవ్యూహం మొత్తం ఛేదించుకుని ఫైనల్గా మనం నేషనల్ హైవేలోకి వచ్చేసాం. జనరల్గా ఈ ట్రిప్ ఏంటంటే నేను ఫస్ట్ రోజు హరిద్వార్ వెళ్ళాలి, అక్కడ కొంచెం సేపు ఉండాలి, అలా ఏం ప్లాన్ చేసుకోవట్లేదండి. ఒకవేళ నాకు ఏ ప్లేస్లో నచ్చితే ఆ ప్లేస్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. ఒకవేళ అక్కడ నచ్చలేదు అనుకోండి, నెక్స్ట్ ప్లేస్కి మూవ్ ఆన్. నేను ఏ ట్రిప్ కూడా ఒక డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత ఎంజాయ్ చేయాలి అలా ఏం ఉండదు. ఆ వెళ్ళే టైంలో ఆ రైడ్ని మనం ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ హైప్ ఇచ్చిన చాలా ప్లేస్లు నేను వెళ్ళాను. వీళ్ళు చెప్పినంత అక్కడ ఏం ఉండదు, ఎంతో సీన్. సో ఏంటంటే ప్లేస్ టార్గెట్ అది కాకుండా సరదాగా ట్రిప్ ఎంజాయ్ చేద్దాం అంతే. మళ్ళీ ఇది చూడాలి, ఈ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయాలి, ఇవి ఏమీ లేదు. ఎక్కడ నచ్చితే అక్కడ ఆగుదాం, ఎక్కడ నచ్చితే అక్కడ తిందాం. బేసిక్గా నాకు ఇలా హైవేలో ఈ డ్రైవింగ్ అది నాకు ఇష్టం. సో నేను ఎక్కువగా ఈ డెస్టినేషన్లో వీటిని నేను ఎక్కువ నమ్మను. జస్ట్ అలా వెళ్ళిపోదాం అంతే. ఎక్కడైనా మంచి మంచి సీనిక్ వ్యూస్ వస్తే కనుక ఆపి అక్కడ రికార్డ్ చేస్తాను, అప్లోడ్ చేద్దాం, ఓకేనా? జనరల్గా ఈ హైవే డ్రైవింగ్లో ఏంటంటే చాలా మంది ఓవర్ స్పీడింగ్ అవి చేస్తుంటారు. నాలో నాకు నచ్చేది ఏంటంటే రోడ్డు ఎంతైనా టెంప్ట్ చేయని సెవెంటీ ఎయిటీ నైంటీ అంతే. ఎందుకంటే నా కంఫర్టబుల్ స్పీడ్స్ ఏంటో నాకు తెలుసు. నేను ఏ స్పీడ్లో అయితే వెహికల్ని కంట్రోల్ చేయగలనో నాకు తెలుసు. సో నేను ఆ స్పీడ్లోనే వెళ్తాను. రోడ్డు ఎంతైనా టెంప్ట్ చేయని, ఎంతైనా ఖాళీ. పక్క నుంచి చాలామంది పోక్ చేస్తూ ఉంటారు, స్లోగా వెళ్తున్నాం అంటూ ఉంటారు. I don't care. నా నా లిమిట్స్ ఏంటో నాకు తెలుసు.
జీరో టు హండ్రెడ్ ఎవడైనా తీసుకెళ్తాడు, బట్ హండ్రెడ్ టు జీరో ఎంత ఫాస్ట్గా జర్కులు లేకుండా తీసుకొస్తాడో వాడే గొప్ప డ్రైవర్. సో నాకేంటంటే నైంటీ దాటిందంటే కొంచెం ఓవర్ అటెంటివ్ అయిపో ఓవర్గా అలర్ట్ అయిపోతాను అన్నమాట. సో అంత అలర్ట్ అయిపోయి చేస్తా ఉంటే డ్రైవ్ని ఎంజాయ్ చేయలేము. సో నా కంఫర్టబుల్ స్పీడ్ అంటే ఎయిటీ. సో ఆ స్పీడ్లో చాలా హాయిగా ప్రశాంతంగా వెళ్తాం. సో అదే స్పీడ్లో వెళ్తాం. మీరు కూడా మీ కంఫర్టబుల్ స్పీడ్స్ ఏంటో తెలుసుకోండి, ఆ కంఫర్టబుల్ స్పీడ్స్లోనే వెళ్ళండి. అది ఎలా తెలుస్తుంది అంటే ఏ స్పీడ్లో అయితే మీరు ఏం ఓ ఓవర్ అలర్ట్గా ఉండకుండా సరదాగా చక్కగా జాయిగా మాట్లాడుకుంటూ ట్రావెల్ చేస్తారో అదే మీ కంఫర్టబుల్ స్పీడ్. అది సిక్స్టీ అవ్వచ్చు, సెవెంటీ అవ్వచ్చు, ఎయిటీ అవ్వచ్చు, కొంతమందికి హండ్రెడ్ వన్ టెన్ కూడా అవ్వచ్చు. సో మీరు మీ కంఫర్టబుల్ స్పీడ్స్లోనే డ్రైవ్ చేయండి, ఎంజాయ్ చేస్తూ డ్రైవ్ చేయండి. మనం ఇప్పుడు హరిద్వార్ వెళ్ళే రోడ్లో ఫస్ట్ టోల్ గేట్ అండి. ఫస్ట్ టోల్ గేట్ వచ్చింది. యాక్చువల్గా మనం three thousand rupees annual toll pass తీసుకున్నాం. మరి అది ఇక్కడ వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేద్దాం. యాక్చువల్గా ఈ యాన్యువల్ టోల్ పాస్ ఏంటంటే నేను మధుర వెళ్ళేటప్పుడు తీసుకున్నాను. బట్ తీసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఆ ఎక్స్ప్రెస్ యమునా ఎక్స్ప్రెస్ హైవేలో ఈ three thousand rupees pass work out అవ్వదంట, work చేయదంట. అది మనకి కట్ అయిన తర్వాత తెలిసింది. చూద్దాం ఇక్కడ వర్క్ అవుతుందా లేదా అనేది. Thank you visit again అనింది. సో ఇది మన అమౌంట్లో నుంచి కట్ అయిందా లేదంటే యాన్యువల్ పాస్లో నుంచి కట్ అయిందా అనేది సస్పెన్స్ అనమాట.
సో ఆ విషయం మనం పక్కన ఆపి టీ తాగుతూ చెక్ చేద్దాం. ఈ టోల్ ప్లాజా దాటంగానే ఫైవ్ మినిట్స్లో శివ్ దాబా అంట, అక్కడికి వెళ్ళి మంచి టీ తాగుతూ చెక్ చేద్దాం.
సో మనం ఇప్పుడు దాబాలో ఆగాం. మనకు అది ఆ టోల్ గేట్ వచ్చేసి యాన్యువల్ పాస్లో నుంచే కట్ అయింది. So no problem. Tea చాలా బాగుంది, కావాలంటే ఆగవచ్చు ఇక్కడ.
Delhi to Haridwar second toll plaza. ఈ ఏరియా ఏంటో మనకు తెలియదు కానీ మ్యాప్స్ పెట్టిన ఇటు చూపితే అటు వెళ్ళిపోవటమే. చూద్దాం ఇక్కడ కూడా మనకి ఆ త్రీ హండ్రెడ్ టోల్ ప్లా త్రీ థౌజండ్ పాస్లో కట్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. నాకు తెలిసి వర్క్ అవుతుంది, లాస్ట్ టైం వర్క్ అయింది కదా, ఇది కూడా అవుతుంది అనుకుంటున్నాను. యమునా ఎక్స్ప్రెస్ హైవేలో అయితే వర్క్ అవ్వదు, ఎందుకంటే అది స్టేట్ మేనేజర్ ఏదో ఉంది అది రూలు. ఎస్, ఈ ట్రిప్లో ఏంటంటే మనకి డెస్టినేషన్స్ ఇవి ఈ టైంలో వెళ్ళిపోవాలి అది ఏం లేదు, సరదాగా రోడ్డు మీద అలా ఒక సెవెంటీ ఎయిటీ నైంటీలో క్రూజ్ చేసుకుంటూ జాలీగా వెళ్దాం. జనరల్గా ట్రిప్కి వెళ్ళేదే జాలీగా వెళ్ళటానికి. సో దానిలో కూడా మళ్ళీ రష్గా ఓ వెళ్ళిపోయి నూట ఇరవై నూట యాభై నూట నలభై కొట్టేసేసి ఎందుకు మనకే బోల్ టైం ఉంది, సరదాగా జాయిగా వెళ్దాం. అలాగే నేనేం స్పీడ్ తోలలేదు అనుకోవద్దు, మన టాప్ స్పీడ్ బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే కంఫర్టబుల్ స్పీడ్లో హాయిగా వెళ్దాం, సేఫ్టీ ఇంపార్టెంట్ కదా, అదనమాట. ఈ హైవే ఏం హైవే కానివ్వండి, చాలా దూరం నుంచి రిపేర్ వర్క్ జరుగుతూనే ఉంది. సింగిల్ రోడ్ అంతే, రిపేర్ చేస్తున్నారు ఓకే ఆనందమే. బట్ ఏంటంటే చాలా స్లోగా జాయిగా వెళ్తాం. చాలా సేపు నుంచి వస్తాను ఈ రిపేర్ వర్క్ ఒక సైడ్ జరుగుతూనే ఉంది. జనరల్గా ఈ ఆటోమేటిక్ కార్ల మీద ఎక్కువ మోజు చూపిస్తాం కానీ హైవేలో ఆ గేర్ డౌన్ చేసి చేజ్ చేసేటప్పుడు వచ్చే మజా ఈ ఆటోమేటిక్ కార్లలో వస్తుంది.
Keep right at the fork.
Driving బాగానే ఉంటుంది కానీ బట్ హైవేలో చేజ్ చేసేటప్పుడు అట్లీస్ట్ ఈ ఏఎంటీ కార్లు అలా గేర్ ఒక గేర్ డౌన్ చేసి తమ్ముని ఎక్సలేటర్ కొడితే ఆ మజా వేరే ఉంటుంది. బట్ స్టిల్ ఏఎంటీ is preferable, ఎందుకంటే హైవే ఎప్పుడో కానీ ఎక్కువ సిటీలో డ్రైవ్ చేసేటప్పుడు ఏఎంటీ చాలా బాగుంది. ఈ నేషనల్ హైవే ఏంటో కానీ national highway three thirty four అనుకుంటా, ఇళ్ల మధ్యలోంచి వెళ్తున్నట్టు ఉంది నాకైతే. మొత్తం ఎవరు పడితే వాడు రాంగ్ రూట్లో ఆపోజిట్లో వచ్చేయటం, మధ్య మధ్యలో రోడ్ రిపేర్లు ఎక్కువ ఏంటంటే ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ ఆపోజిట్ రోడ్లో వచ్చేస్తున్నాడు. బట్ it's okay, acceptable అంతే.
ఇదేంట్రా బాబు ఎంత ఉంది. పక్కనే దాబాలో టిఫిన్ చేయటానికి ఆగాం. చూడండి పరోటా ఎంత సైజులో ఉందో. ఏమన్నా అంటే తింటే తిరిగిపోద్ది అన్నట్టుంది. వంద రూపాయలంట. బాగానే ఉన్నట్టుంది టేస్ట్.
కింద పెట్టు కొంచెం. ఈ రోడ్లో థర్డ్ టోల్ ప్లాజా వచ్చిందండి. ఇంకెన్ని టోల్ ప్లాజాలు పెడతారు నాయన, ప్రతి కిలోమీటర్ కూడా పెట్టినట్టు పెట్టారు. కామా చూద్దాం, ఇది కూడా మన త్రీ థౌజండ్ ప్లాజాలో కవర్ అయిపోతుంది కదా, చూద్దాం. లాస్ట్ అయితే కవర్ అయింది. సో ఇప్పుడు వరకు రెండు టోల్ గేట్లు తగిలినాయి, రెండు కవర్ అయినాయి. సో ఇది థర్డ్ టోల్ గేట్.
ఇప్పుడు వరకు అయితే నాకేమీ గొప్ప సూపర్గా ఉండే వ్యూస్ అలా ఏమి అనిపించట్లేదు. జస్ట్ ఏంటంటే రోడ్డు రోడ్డు పక్కన కొన్ని చెట్లు అవి బాగున్నాయి అంతే తప్ప ఇంకా మౌంటైన్స్ అయితే ఏం స్టార్ట్ కాలేదు. ఆ చెట్ల నిండా కూడా మన ట్రాఫిక్ వెహికల్స్ మూలంగా మొత్తం చెట్లన్నీ దుమ్ము పట్టేసిపోయి ఉన్నాయి. చాలా అందంగా ఉండే ఈ భూమి మీద మొత్తం దుమ్ము దుమ్ము చేసి చండాలం చేయటానికే మనుషులు పుట్టినట్టున్నారు. మనందరం కూడా అందుకే మొత్తం నేచర్ని పాడు చేయడానికే పుట్టాం. యాక్చువల్గా ఈ మౌంటైన్స్ కానీ మంచి మంచి వ్యూస్ కానీ హరిద్వార్ దాటిన తర్వాత ఉంటాయి అంటున్నారు. సో ఇప్పుడు వరకు అయితే జస్ట్ లైక్ నార్మల్ మన రోడ్స్ ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. కాకపోతే మధ్య మధ్యలో కొంచెం బాగుంది. Okay, not a boring national highway, బాగుంది అంతే. ఈ హైవేల పక్కన ఉండే చెట్లు మొక్కలను చూస్తూ ఉంటే నాకెందుకో అవి చాలా డల్గా ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది. మేబీ మన వెహికల్స్ నుంచి ఈ పొల్యూషన్ మూలంగా, ఈ డస్ట్ మూలంగా వాటికి సన్లైట్కిను వాటి లీవ్స్కి మధ్యలో ఈ డస్ట్ రావటం వల్ల ఫోటోసింథసిస్ కరెక్ట్ సరిగ్గా జరగదో ఏమో తెలియదు, కానీ నాకెందుకో ఇవన్నీ చాలా డల్గా ఉన్నట్టు ఉంటాయి. ఫారెస్ట్లో ఉండే ట్రీస్లో ఒక లైవ్లీనెస్ ఉంటుంది, ఫ్రెష్నెస్ ఉంటుంది, ఆ గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. ఆ ఫారెస్ట్లో ఉండే చెట్లను చూస్తే వచ్చే ఫీల్ ఈ నేషనల్ హైవేస్ పక్కన రోడ్ల పక్కన ఉండే చెట్లలో ఉండదు. మరి నాకెలా అనిపిస్తుందో ఇంకా అందరికీ ఎలాగ ఉంటుందో తెలియదు.
మళ్ళీ టోల్ గేట్ అండి ఉత్తరాఖండ్లో, ఫోర్త్ టోల్ గేట్. ఇప్పుడు వరకు మూడు టోల్ గేట్లు కూడా మన యాన్యువల్ పాస్లో కవర్ అయిపోయినాయి. సో ఇది కూడా చూద్దాం కవర్ అయిపోతుందేమో. ఉత్తరాఖండ్ అంతా కొండలు మంచు అన్నారు కదరా, చూస్తుంటేనేమో చెట్టు చెట్టుకున్నాం దుమ్ము ఏదో ఏం లేదు ఇక్కడ. చూద్దాం ఇంకా ముందు ముందు ఏమైనా ఉంటుందేమో.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి మౌంటైన్స్. ముందు ముందు ఇంకా బాగుంటుంది అంటున్నారు, చూద్దాం. వస్తున్నాం కదా, మన వాళ్ళు ఇచ్చిన హైప్కి జస్టిఫికేషన్ ఉంటుందో లేదో చూద్దాం.
There's Har Ki Pauri, Ma Ganga Aarti Ghat three point seven.
ఇదే గంగామాత. ఈ మానసాదేవి మందిర్కి వెళ్ళటానికి రోప్ వే ఎక్కడ అని అడిగితే అక్కడే అక్కడే అంటున్నారు అందరూ. సో అక్కడికే ఎలా వెళ్దాం. ఇక్కడ పిండ ప్రదానాలు అవి కూడా బాగా చేస్తారు. సో ఈ చైన్ పట్టుకొని కొట్టుకుపోకుండా ఉంటానికి ఆ చైన్ పట్టు చైన్ పట్టుకొని స్నానం చేయాలన్నమాట. మంచి ఫ్లోటింగ్. ఇదే మన హరిద్వార్ షాపింగ్ ఏరియా. ఏమైనా షాపింగ్ చేసుకోవాలనుకుంటే షాపింగ్ చేసుకోవచ్చు. చిన్న గల్లీలు.
ఈ హరిద్వార్ షాపింగ్ ఏరియా మొత్తం ఒక సపరేట్ వీడియో తీశానండి. అది మీకు షార్ట్స్లో కానీ వీడియోలో కానీ అప్లోడ్ చేస్తాను.
అలాగే పూజ ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయి. మందిర్ మాతా వైష్ణోదేవి.
ఇదే రోడ్లో అలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే మీకు మానసదేవి మందిర్ అండ్ చండీదేవి మందిర్ రోప్ వేకి వెళ్ళటానికి కావాల్సిన టికెట్స్ తీసుకునే ప్లేస్ వస్తుంది. ఈ టికెట్ ప్రైసెస్ వచ్చేసి రెండు టెంపుల్స్కి రోప్ వేలు వెళ్ళటానికి ప్లస్ మధ్యలో ఒక చిన్న ఒక ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఆ ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఈ మొత్తం కలిపి per person five thirty rupees వరకు ఛార్జ్ చేస్తారండి. తీసుకునేటప్పుడు ఇది కొంచెం హై ప్రైసెస్ అనిపించింది. బట్ రెండు టెంపుల్స్ చూసి రిటర్న్ వచ్చేసరికి ఓకే, రీజనబుల్ ప్రైస్ అనిపించింది.
सावधानी रखें। छोटे बच्चों को दरवाजे से दूर बैठाएं। छोटे बच्चों के साथ एक वयस्क अवश्य होना चाहिए।
First time rope experience చూద్దాం ఎలా ఉంటుందో. స్టెప్స్లో కూడా వెళ్ళొచ్చంట. చాలామంది నడుచుకోవడం వెళ్తున్నారు. రోప్వేలో వచ్చాం కాబట్టి పెద్దగా ఏమనిపించట్లేదు కానీ బట్ నడిచి వస్తే నాకు తెలిసి బాగానే డిస్టెన్స్ అన్నమాట.
चलाई थी, आप नीचे आइए ऐसे, आप नीचे चलिए। ये देखो,
हाँ, अब डर लग रहा है। आई थी जब नहीं लगा था।
ये देख नीचे डरना डरना कुछ नहीं।
कुछ नहीं कुछ नहीं, डर नहीं कुछ नहीं। నేను టెంపుల్ లోపల వీడియోస్ అయితే ఏం తీయలేదండి. ఆ టెంపుల్ లోపల అవన్నీ తీయటం నాకు అంతగా నచ్చదు. సో అవన్నీ కూడా ఏంటంటే మనం లైవ్లో వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట. అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే మాకు ఆపోజిట్లో ఒక పెద్ద ఆవిడ వాళ్ళ అబ్బాయి కూర్చున్నారండి. ఓ డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉంటాయి అనుకుంటా ఆవిడకి. వాళ్ళ అబ్బాయికి భయం భయం ఏమీ లేదని చెప్పి ధైర్యం చెప్తుంటే నాకు చాలా ముచ్చటేసింది ఆ ఏజ్లో కూడా.
ये देखिए तो कैमरे से वो रील बना रहे हैं, देख तो सही। ये तो देख, इधर रील बना रहे हैं।
బాగుంది.
हाँ, इधर नहीं लग रहा, इधर देखते नहीं, इधर नहीं लग रहा।
इधर देख, हाँ इधर देख,
पेड़ है ना इधर,
इसमें बहुत अच्छा है।
इधर देख, इधर देख, पहाड़ है ये देखो, पेड़ ही पेड़ है।
तो सीधा नीचे बॉटम में देखते हैं ना।
हाँ इधर देख, नहीं लग रहा ना?
हाँ।
नहीं, इधर नहीं लग रहा।
हाँ इधर देख, तो इधर देख, इधर देख, अरे मनसा देवी की जय बोलो।
पर्वत है ये भी।
वो नील पर्वत है चंडी देवी
हाँ, है हाँ। पैदल नहीं हो सकती भाई, चढ़ाई चढ़ाई नहीं हो सकती, इतनी लंबा है, दो तीन घंटे लगते हैं चढ़ने।
हाँ, पैदल में थोड़ा दिक्कत है। हाँ,
पैदल में तीन घंटे।
हाँ, और क्या, दो घंटे तो आराम से, और फिर चढ़ाई एज के हिसाब से है।
एज का हिसाब से है। वैसे एक, एक डेढ़ घंटे में चढ़ चढ़ सकते हैं।
दो दो हाँ, एक डेढ़ घंटा तो लग ही जाए, फिर डेढ़ घंटा आने में, डेढ़ जाने में, तीन घंटे तो वैसे लग जाए।
डेढ़ जाने में पैर तो <laughs> बहुत दर्द आएगा फिर।
हाँ हाँ, पूरा दिन लग जाए। ये स्टेशन है इनकी भी अपना।
हाँ
अब तो नीचे आ गए अपने।
हाँ, पहुंच गया हम। సో ఇప్పుడు మనం చండీదేవి మందిర్ రోప్ రోప్ వే దగ్గరకు వచ్చాం. ఫస్ట్ సార్ అంటే ఎక్సైట్మెంట్ అనిపించింది, కొంచెం భయం కూడా అనిపించింది, బట్ ఇప్పుడు మాత్రం బాగుంది.
ఈ చండీదేవి మందిర్కి వెళ్ళేటప్పుడు ఆ రోప్ వేలో మధ్యలో ఉండగా ఒక సూపర్ అనౌన్స్మెంట్ వచ్చిందండి. అన్ఎక్స్పెక్టెడ్ రీజన్ వల్ల మా రోప్వే సర్వీసెస్ షట్ డౌన్ అయిపోయినాయి. తొందరలో మేము దాన్ని రెక్టిఫై చేయగలము అని అనుకుంటున్నాం, జై మాతాది అన్నారు. దెబ్బకు మా ఫీజులన్నీ ఎగిరిపోయినాయి. మీరు ఆ చెట్లు అవన్నీ చూస్తే మీకు అర్థమవుతూ ఉండొచ్చు మేము ఎంత హైట్లో ఉన్నామో. అంత హైట్లో ఉండగా ఆ అనౌన్స్మెంట్ వచ్చి లాస్ట్కి జై మాతాది అనగానే దెబ్బకు మాకందరికీ ఫీజులు అవుట్. అంత హైట్లో గాల్లో ఎగురుతూ ఉండగా ఆ అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. బట్ ఒక ఫైవ్ టెన్ సెకండ్స్లోనే అది రికవర్ అయిపోయింది. బట్ ఆ టెన్ సెకండ్స్ మేము ఎంత టెన్షన్ పడ్డాం అనేది అదొక సూపర్ అడ్వెంచర్, అది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్సే. ఇప్పుడు మీరు చూస్తున్నది చండీదేవి మందిర్ దగ్గర నుంచి ఆ కొండలు అవి చూస్తూ ఉంటే ఒక బ్యూటిఫుల్ వ్యూ ఒకటి కనపడింది. చాలా బాగుంది సీన్ లైవ్లో చూడటానికి. ఫస్ట్లో ఈ మానసాదేవి మందిర్ నుంచి ఉండే ఆ రోప్ వ్యూ అనేది చిన్నదే చిన్నదేనండి, చాలా తక్కువ టైంలో రీచ్ అయిపోతాం. బట్ చండీదేవి మందిర్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇవి చాలా హైట్ ఉన్నది, కొంచెం ఎక్కువ దూరమే వెళ్ళామండి. ఆ వ్యూస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఫస్ట్ మానసాదేవి మందిర్కి వెళ్ళండి, అక్కడ మీకు కొంచెం అలవాటు అవుతుంది. సో ఆ తర్వాత ఇటు రండి. ఫస్ట్ ఇటు వస్తే కొంచెం భయం అనిపిస్తుంది. అక్కడి నుంచి మేము సతీదేవి జన్మస్థలం మరియు ఆత్మార్పణ చేసుకున్న ప్రదేశానికి వెళ్ళామండి. సతీదేవి దక్ష ప్రజాపతి యొక్క కూతురు. ఆవిడ పరమేశ్వరుడి గురించి చాలా తపస్సు చేసి ఆ పరమశివుణ్ణి వివాహం చేసుకున్నారు ఆవిడ. అంటే పార్వతీదేవి యొక్క ముందు అవతారం అని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు.
దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం చేస్తూ ఉంటే దాన్ని ఆపటానికి వచ్చిన సతీదేవి అక్కడ భంగపడి ఆవిడ ఆత్మార్పణ చేసుకుంటారండి. ఆ పరమశివుడు ఆ బాధతో ఆవిడ మృతదేహాన్ని పట్టుకుని రుద్రతాండవం చేస్తూ ఉంటే లోకాలన్నీ భయపడిపోయినాయి. ఆ ప్రళయాన్ని ఆపటానికి శ్రీ మహావిష్ణువు సతీదేవి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో పద్దెనిమిది ఖండాలుగా విభజించారంట. ఒక్కొక్క భాగం పది పడిన ప్రదేశం ఒక్కొక్క శక్తిపీఠం అయ్యింది. ఇదంతా ఇక్కడే జరిగింది అని నువ్వు నమ్ముతావా అని అంటే, మనం భక్తిగా నమ్మి పూజిస్తే ఒక వాటర్ బాటిల్ ముందు పెట్టుకుని అభిషేకం చేసినా అది ఆత్మలింగం కన్నా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇక్కడ శక్తి అనేది మన ఎదురుగుండా ఉన్న మెటీరియల్లో కాదు, మన భక్తిలో ఉంటుంది. కావాలంటే ఒకసారి ప్రహ్లాదుని చరిత్ర చదువుకోండి, మీకు అర్థమవుతుంది.